నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఏనాటికి ఏమి జరుగుతుందో మానవ జీవితంలో యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు వచ్చిన వారు ఏ రకంగా ఇబ్బందులు పాలవుతున్నారు. కొన్ని ఆశ్రమాలలో వాళ్ళు ఆనందపడుతున్నారు కొద్దిగా, కొందరు కొందరు బాధపడుతున్నారు. పిల్లలు చూస్తాము అన్నా కూడా పెద్దవారికి, అంటే వయసు అయిన వారికి, తల్లిదండ్రులకు ఇష్టం లేకపోవడానికి కారణం కారణమేమిటో మీరు ఒక కామెంట్ చేయండి. ఈ రోజుల్లో పూర్వంలో అయితే ఉమ్మడి ఉమ్మడి కుటుంబాలు అప్పటి నుంచి వాళ్ళ వయస్సు నుంచి వాళ్ళ తల్లిదండ్రుల నుంచి ముసలి ముసలి వాళ్ళు అయ్యేంత వరకు ఉమ్మడి కుటుంబాలు బాగా సంతోషంగా ఉన్నారు. కానీ ఇప్పుడు జీవితంలో ఈ జనరేషన్లో, ఈ న్యూ జనరేషన్లో పిల్లలు ఎంత బాగా చూస్తాము, అంత బాగా చూసుకుంటాము మిమ్మల్ని అన్నా కూడా తల్లిదండ్రులు పిల్లల దగ్గర ఉండడానికి తల్లిదండ్రులు ఇష్టపడటం లేదండి. అది మనిషిలో నుంచి వచ్చిన విషయం కావచ్చు, యథార్థంగా జరిగే విషయాలు కావచ్చు, లేదా జరగబోయే విషయాలు వాళ్ళు దృష్టిలో పెట్టుకొని కావచ్చు. ఇలాంటివి కొద్దిగా పెద్దవారికి ఇబ్బందిగానే అనిపిస్తున్నాయి. ఎందుకంటే నా తల్లిదండ్రులను అమ్మా నాన్న మేము మేము మా దగ్గర ఉంచుకొని మిమ్మల్ని బాగా చూసుకుంటాము అంటే వేరే జాబులు చేసే దగ్గర, అదే వ్యవసాయం వాళ్ళు కూడా అంతే చేసి మిమ్మల్ని బాగా చూసుకుంటాము అనే అని పిల్లలు అన్నా కూడా తల్లిదండ్రులకు నమ్మకం లేదండి. ఇప్పుడు ఇప్పుడు కాలం ప్రకారము తల్లిదండ్రులు నమ్మలేకపోతున్నారు. ఒక యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు ఆ పైన ఇంకా మనకు చెప్పనక్కర్లేదు, ఇంక ఎట్లా వయసు అయిపోతుంటుంది. కానీ ఆ వయసులో కూడా తల్లిదండ్రులు పిల్లల మాటలు వినడానికి ససేమిరా ఇష్టపడటం లేదు. బాబు మేము ఏదో ఉన్న ఉన్నకాడికి ఏదైనా సరే తిని ఒంటరిగా జీవిస్తాము, మీ మీ బాధలు మీరు పడండి, మీ సంతోషం మీరు ఏ ఎలా ఉంటారో మీ సంతోషాలు మీరు అనుభవించుకోండి అనే వరకు వచ్చారు. కానీ పిల్లల దగ్గర మాత్రం ఉండడానికి ససేమిరా ఒప్పుకోవడం లేదు పెద్దవారు.
ఏమిటంటే ఏమి ఏ ఏ విధంగా చెప్పాలనుకున్న అనుకున్నా కూడా ఇది కరెక్టే. ఎందుకంటే రాబోయేటివి చికాకులు, చీ చీటి సూటిపోటి మాటలు, చికాకులు, ఇంట్లో ఏదైనా కూడానండి ప్రతి ఒక్క విషయము. సంసారం అంటే ఒక సాగరము. సంసార విషయంలో ఏ చిన్న మిస్టేక్ వచ్చినా కూడా భరించలేకపోతున్నారు పెద్దవారు, అలాగే అలాగే భరించలేకపోతున్నారు పిల్లలు. అందుకని వాళ్ళ వాళ్ళ జీవితాలు వాళ్ళు చూసుకోవాలి. పెద్దవారి జీవితాలు ఏనాటికైనా కూడా వండుకొని తినే ప్రకారంగానే వాళ్ళను సంతోషంగా ఉంచాలి. కానీ వాళ్ళని మేము చూసుకుంటామని వాళ్ళ ఇంటికి తీ తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లోనూ పెద్దవాళ్ళని ఇంట్లో పెట్టుకొని మానసిక రోగాలు పె పెంచకూడదండి. నేను కరెక్ట్గా చెప్తున్నాను, మానసిక రోగాలు పెంచకూడదు. అలాగే వాళ్ళకు కూడా అంతే కదా. ఈ తల్లిదండ్రుల విషయాలలో వాళ్ళు కూడా బీపీలు తెచ్చుకోవడం ఎందుకు, షుగర్లు తెచ్చుకోవడం ఎందుకు, నానా గొడవలు, రచ్చలు, ఇవన్నీ ఒక సైకోతనాలే కదా. అది ఇటు పెద్దవారికి చెప్తున్నారు చెప్తున్నాను, పిల్లవాళ్ళకు పిల్లలకు చెప్తున్నాను. ఇద్దరికి, పిల్లలకు సైకోయిజమే వస్తుంది, పెద్దవారికి కూడా సైకోయిజం చూపిస్తారు. పెద్దవారు ఓపికగా ఉండాలి, చాలా ప్రశాంతంగా ఉండాలి, అన్నీ తెలిసిన వాళ్ళు కదా అనేది అంటుంటారు. కానీ ఇది జరగని పని జరగని పని అండి. ఓపిక ఎంతవరకు నశిస్తాము? జీవితాంతం నా ఓపిక పెట్టుకొని ఉంటామా? అప్పుడు వయసులో భరించాలి, ఇప్పుడు వయసులో ఈ తరంగా కూడా భరించాలనే ఓపిక ఎక్కడి నుంచి వస్తుందండి? పెద్దవారికి ఓపిక అంటారు కానీ పెద్దవారికి ఓపిక ఉండదండి. సత్యంగా చెప్తున్నాను కదా. పిల్లలు ఇప్పుడు జనరేషన్ పిల్లలు ఎంత ఉడుకు రక్తంతో ఎంత స్పీడ్గా ఉన్నారో, పెద్దవారు ఆ వయసులో మేము ఎందుకు ఇవన్నీ భరించాలి అని ఒక వాళ్ళు కూడా ఒక సైకోతనంతోనే నిర్ణయం తీసుకుంటున్నారు. ఒక్కసారి మనసు బాధపడిందంటే అది ఇంకా జీవితాంతము అది ఒక చెరగదు చెరగని ముద్ర అనుకోండి. ఇప్పుడు ఎవరికైనా సమస్యలు వస్తాయి, పోతాయి. పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్ళలో ఎలా ఉంటారంటే వాళ్ళు పని మనుషులు ఉంటారు, అడుగు అడుగున వాళ్ళకు రక్షణ ఉంటుంది. వాళ్ళని మనం ఎక్కడ పోల్చుకుంటాము? పోల్చుకోలేము. మధ్య తరగతి వాళ్ళకే వచ్చిన ఇది. మొన్న ఇక్కడ సంగారెడ్డిలోనండి ఒక ముసలావిడను, దాదాపు వంద సంవత్సరాలు కూడా దాటిందంట ముసలావిడ. కొద్దిగా ఇప్పుడిప్పుడే కొద్దిగా మతి స్థిమితం ఉంది, కొద్దిగా మాటలు తడబడుతున్నాయి.
ఒక్కటే కూతురంట, కొడుకు లేడంట, భర్త కూడా లేడు, ముసలామె. కూతురు దగ్గర ఉన్నది కొన్ని రోజులు. చిన్నగా ఏదో చిన్నగా ఒక రూమో ఏమో ఇల్లు ఉన్నదంట. అది కూడా మరి కూతురు అమ్ముకున్నదో తనే అమ్ముకున్నదో తెలియదు. ఆ కూతురు ఏం చేసింది, ఈమె ముసలామెను చూడలే చూసుకోలేక చూసుకోలేరండి, ఓపిక లేవు ఇప్పుడు, ఓపిక లేవు. ముసలితనము అంటేనే ఒక గండంగా భావిస్తున్నాము. ఆ వయసు ముసలి వాళ్ళు గండంగా వాయిస్ భావిస్తున్నారు. ఇలా పిల్లలు కూడా ఒక గండంగా ఈ ముసలితనము మనం ఎందుకు భరించాలి అనే తరానికి వచ్చారు. ఆ ముసలామెను ఏం చేసింది ఆ కూతురు, మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు గంటలు పన్నెండు గంటల టైంలో కొద్దిగా మనుషులు తక్కువ ఉంటారు కదా, ఎండాకాలము, ఇది కూడా రెండు మూడు రోజులు జరిగిన ఘటనే. ఆటోలో ఎక్కించి మధ్యాహ్నం బస్టాండు రోడ్డు మీద రోడ్డు రోడ్డు మీద వదిలిపెట్టిపోయింది. రోడ్డు అంటే జనాలు తిరుగుతుంటారు కానీ ఎవరు పట్టించుకుంటారు, ఎవరికి తెలియదు కదా. అక్కడ ఎక్కడైనా దింపేసిరా అని చెప్పి ఆటో అతనికి డా చెప్పి అక్కడ దింపేసింది. పాపం ఆ ముసలామె కొద్దిగా మాటలు అటు ఇటు ఉన్నాయి. ముసలామె ఏమనుకుంటుంది, ఎక్కడికో తీసుకెళ్తున్నారు, ఇంకా నా కూతురు వస్తుంది తీసుకెళ్తుంది, మా ఆ కూతురికి పిల్లలంట ఇద్దరు, ఆ పిల్లలు వస్తారు తీసుకెళ్తారు అని భావనతో అక్కడ కూర్చొని ఉంది. కూర్చున్నది కూర్చున్నది కూర్చున్నది. ఇంకా అటు ఇటు చూసేవాళ్ళు ఎందుకో ముసలామె ఇక్కడ కూర్చున్నది అని పోయి అడిగితే అప్పుడు చెప్పింది ఆ ముసలామె, మా బిడ్డ ఆటోలో ఎక్కించి నన్ను ఇక్కడ దింపింది, మా బిడ్డ ఇక్కడే ఉంది ఇక్కడే ఉంది నా దగ్గరనే ఉంది అని చెప్పి ఆ రోడ్డు మీద పాపం ఆ ముసలామె మతి కొంచెం మాటలు ఇదైపోయినట్టున్నాయి, అలా చెప్తుందనమాట. ఇంకా చూడండి ఇంకేముంటుంది, ఎవరో సోషల్ మీడియా వాళ్ళు ఆ ముసలామె దగ్గరికి పోయి, ఇంకా మనకు కావాల్సింది వీడియోలు కదా, ఆ ముసలామె దగ్గరికి పోయి అన్ని ఆరాలు తీసి తెలుసుకున్న తర్వాత అసలు విషయం బయటపడ్డది. కూతురు ఆ ముసలామెను చూసుకోలేక ఆ రోడ్డు పైన వదిలేసిపోయింది. ఎక్కడుందండి మానవత్వం? ముసలి అంటేనే పనికిరాని ఒక చెత్త. ఆ చెత్తను తీసుకొని వాళ్ళు ఏం చేస్తుంది, మనం మా ఇంట్లో చెత్త ఉంటే మనం జస్ట్ బండికే వేస్తాం కదా, అలా చేసింది ఆ కూతురు. ఇంకా ఏం చెప్పుకోవాలో, పెద్దవారు డబ్బున్న వారి గురించి చెప్పట్లేదు, డబ్బు లేని వారి గురించి చెప్తున్నాను. డబ్బు ఉన్నవారు బాగా పని మనుషులు పెట్టి చేయించుకుంటారు, కానీ డబ్బులు మాత్రం బాగా గుంజుతారు. ఇదే ఒకటి నేను చూశానండి, చూశాను కాదు తెలిసింది. ఒక బాగా డబ్బు అంటే డబ్బు అంటే కోట్లు కోట్లు పైనే ఉంటాయి. ఒక పెద్ద మనిషి మూలకు పడ్డాడు. మూలకు పడితే చేస్తారా కొడుకులు కోడళ్ళు? అంత డబ్బున్న వాళ్ళు తల్లిదండ్రులకు సేవలు చేస్తారా? చేయరు. ఏదో పలకరింపు కోసము అమ్మ ఎట్లా ఉంది, నాన్న ఎట్లా ఉంది, ఆ పలకరింపులే వాళ్ళవి. ఇంకా సేవలు ఉండవు. సేవలంతా పని మనుషులకు అప్పచెప్తారు. ఆ పెద్ద మనిషికి సేవ చేయడానికి ఒక మనిషికి ముప్పై వేలు అంటండి. ఆ మనిషికి సేవ చేయడానికి ముప్పై వేలు జీతం ఇచ్చి ఆ పని మనిషితో ఆ తండ్రి సేవ చేపిస్తున్నాడు కొడుకు. ఇంకెట్లా మనుషులు ఇట్లా ఉన్నారు, డబ్బుతోటే అంతా. ఈ ఇలాంటి వీడియోలు చూస్తుంటే కొంత మానవ జన్మ అనేది ఎక్కడా లేదండి. పూర్వము దేవతల దగ్గర నుంచి ఇలాంటివన్నీ జరుగుతూనే ఉన్నాయి. మనం ఇప్పుడు బాధపడి ఆలోచించాల్సిన అవసరం ఏదంటే మనం తెలుసుకోవాలి, ఇలా జరుగుతున్నాయి ఇలా జరుగుతున్నాయని. ఇప్పుడు మీడియాలు వచ్చినాయి కాబట్టి తెలుస్తున్నాయి. పూర్వకాలంలో అయితే సంవత్సరాలు సంవత్సరాలు మంచాన పడ్డా కూడా సేవలు చేసిన వాళ్ళు ఉన్నారు. నేను మరొక వీడియోలో ఇంకొక మంచి విషయాలు తెలుసుకొని తెలుసుకొని మీకు చెప్తానండి. నమస్తే అండి.